C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. బీసీ కులగణన లెక్కలను ప్రజల ముందు ఉంచాలని తెలంగాణ బార్ కౌన్సిల్ సభ్యులు చలసాని వెంకట్ యాదవ్ అన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోసం చేస్తున్నారని మండిపడ్డారు. బుధవారం తాండూరులో న్యాయవాది గోపాల్ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ బార్ కౌన్సిల్ సభ్యులు చలసాని వెంకట్ యాదవ్ మాట్లాడుతూ, దేశం మరియు రాష్ట్రంలో బీసీల అభ్యున్నతి కోసం ప్రభుత్వాలు వారి వైఖరిని ప్రజలకు తెలియజేయాలని డిమాండ్ చేశారు. బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ మాట్లాడుతూ, రానున్న రోజుల్లో 42% బీసీ రిజర్వేషన్లను స్థానిక సంస్థల్లో అమలు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా గతంలో జరిగిన కుల జనగణన లెక్కలను, వాటి వివరాలను ప్రజల ముందు ఉంచాలని అన్నారు. రానున్న రోజుల్లో సబ్బండ వర్గాలన్నీ కలుపుకొని బహుజనులంతా ఏకమై ఐకమత్యాన్ని చాటుతూ రాజ్యాధికారాన్ని సాధించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం రాష్ట్ర నాయకులు సయ్యద్ షుకూర్, నాయకులు యాదయ్య, అరుణ్ రాజ్, న్యాయవాది జిలానీ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు గౌరవ పెద్దలు, రాష్ట్ర బార్ కౌన్సిల్ గౌరవ సభ్యులు చలసాని వెంకట యాదవ్ గారు తాండూరుకు రావడం, మరి ఇక్కడ తాండూరులో వచ్చి ఒక బీసీల కోసం ఏదో మంచి చేయాలని చెప్పేసి ఒక తాపత్రయంతో, ముఖ్యంగా తాండూరు ప్రముఖ న్యాయవాదులు గోపాలన్న గారి నివాసంలో మరి ఇక్కడ ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్ర నాయకులు షుకూర్ గారు, అన్న జిలానీ గారు, యాదయ్య గారు, మరి అరుణ్ రాజు గారు ఈ సమావేశంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనం గత దశాబ్దాలతో చూస్తూ ఉన్నాం, మరి బీసీలకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. మరి దానికి స్పందనగా ఈరోజు రాష్ట్రంలో అనేక బీసీ సంఘాలు కానీ, ముఖ్యంగా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న నేతృత్వంలో బీసీల కోసం అనేక ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. మరి అందులో ముఖ్య పాత్ర మరి యూనివర్సిటీలో ఉన్నప్పుడే మరి వెంకటయాదవ్ అన్న గారు కూడా చాలా చురుకుగా అప్పటి నుంచే పాల్గొని, అప్పట్లోనే మరి 90స్లోనే ఆయన రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులుగా కూడా పనిచేయడం జరిగింది. వారి తాండూరుకు రావడం నిజంగా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ వారికి మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. అయితే మరి ఏదైతే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి 42% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి ఒక కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో అనేక వాగ్దానాలు చేసి, ఈరోజు మరి అదే బిల్లుని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. మరి అది ఇంకా ఒక దశలోనే నడుస్తున్నప్పటికీ ఇప్పుడు వాళ్ళు ఎలక్షన్స్కి పోవాలని చెప్పేసి స్థానిక సంస్థలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్లు, మున్సిపల్ కార్పొరేషన్లు ఎలక్షన్ పోవాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ఆలోచిస్తుంది. దానికి ఈరోజు బీసీ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకంటే మీరు 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు, కానీ దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారనేది మీకు ఒక కార్యాచరణ లేదు. కాబట్టి ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు ఇచ్చినప్పుడే మీరు ఎలక్షన్ పోవాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఇదే అంశాన్ని మరి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణ గారు కూడా నిన్ననే ఒక ప్రెస్ మీట్ పెట్టి 42% రిజర్వేషన్లు అమలు చేయకపోతే స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా నిరాహార దీక్ష చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వారికి తాండూరు బీసీ సంఘం కూడా మరి గోపాలన్న గారి వాళ్ళ ప్రోద్బలంతో, వారి ఆశలంతో ఇలాంటి కార్యక్రమాన్ని మేము కూడా తాండూరులో చేపడతామని చెప్పేసి మేము కూడా ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం ఈ రిజర్వేషన్ల అమలుకు పూర్తి కృషి చేయాలి. కేవలం ఇది కాంగ్రెస్ పార్టీదే కాదు, మరి బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఇతర అన్ని పార్టీలు కూడా దీనికి కట్టుబడి ఉండి స్థానిక సంస్థల రిజర్వేషన్లపై ముందుకు కదలాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ.
ఈరోజు మన తాండూరుకి బార్ కౌన్సిల్ సభ్యులు, హైకోర్టు న్యాయవాది చలకాని వెంకట్ యాదవ్ గారు రావడం జరిగింది. వాళ్ళకు స్వాగతం. అన్న బీసీ ఉద్యమ నాయకుడు. తన విద్యార్థి దశ నుండే ఒక బీసీ కాన్సెప్ట్ తీసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పోరాటం చేస్తూ అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఒక వ్యక్తి. మరి ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, మెనుకు మెనుకు అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒక స్టెప్ ముందరకు వచ్చింది, రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి. ఈ సందర్భంలోనే కేంద్ర ప్రభుత్వం కూడా కులగణన, జనాభా గణనలో కులగణన కూడా చేరుస్తామని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. ఏదైనా కూడా తరతరాలుగా వివక్షకు గురవుతున్నటువంటి బీసీలకు ఒక ఆశాజ్యోతిలాగా ఈ రెండు ఆశాకిరణాలు మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మేము ఇంకా ఆగం, మేము మాకు ఓపిక లేదు. తక్షణమే దీన్ని కార్యాచరణ ప్రకటించాలి. ఆ రిజర్వేషన్ల అమలుకు చాలా యుద్ధ ప్రాతిపదిక మీద ఇటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యా ఉద్యోగాలే కాకుండా రాజకీయాల్లో కూడా రిజర్వేషన్లు, ఈవెన్ ప్రమోషన్, ఉద్యోగస్తులకు ప్రమోషన్ల విషయంలో కూడా ఈ రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇంకా ఏమాత్రం తాత్సారం చేయకుండా వెంబడే అమలు చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్తో ఈరోజు మేము ముందుకు వస్తున్నాం.
అందరికీ నమస్కారం.
దశాబ్దాల పోరాట ఫలితంగా ముఖ్యంగా ఆర్ కృష్ణయ్య గారు లాంటి అనేక మంది తెలుగు నేలపైన సామాజిక న్యాయం కోసం పోరాడినటువంటి ఉద్యమ నేతలు ఉన్నారు. ముఖ్యంగా కృష్ణన్న లాంటోడు గత 40 ఏళ్లుగా బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని పోరాడుతున్నటువంటి వ్యక్తి. దాని తర్వాత తదనుగుణంగా ప్రతి సంవత్సరం పార్లమెంటు ముందు ధర్నా, అసెంబ్లీలలో ధర్నా, అనేక ఉద్యమాల ఫలితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ జాతీయ ప్రాంతీయ పార్టీలు సామాజిక న్యాయం అంశాన్ని అడ్రస్ చేయకుండా ఉండలేని పరిస్థితి ఏర్పడ్డ తరుణంలో గత శాసనసభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో 42% రాజకీయ రిజర్వేషన్లు ప్రతిపాదిస్తూ మేనిఫెస్టో విడుదల చేయడం, దానికి అనుగుణంగానే బీసీ సమాజం మొత్తం మాకు రాజకీయంగా అవకాశాలు కలుగుతాయని భావించి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓట్లేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన విషయం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా తెలుసు. తదనుగుణంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోని తెలంగాణలో ఉన్న ప్రభుత్వం వాళ్ళు క్యాస్ట్ సెన్సస్ చేయడం జరిగింది. దాన్ని మేము స్వాగతిస్తున్నాం, వారిని అభినందిస్తున్నాం కూడా. వారు ఏదైతే పద్ధతిలో వారి మేనిఫెస్టోలో పెట్టిన దాని ప్రకారం క్యాస్ట్ సెన్సస్ చేసి ఈరోజు వారి యొక్క కమిట్మెంట్ నిరూపించుకున్నామని చెప్తున్నారు. కానీ ఏ కులం ఎంత పర్సెంటేజ్ ఉన్న విషయాన్ని వారి నేటికి ప్రకటించలేదు. వారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు క్యాస్ట్ సెన్సెస్ ఏదైతే చేసినారో ఏ కులం ఎంత పర్సెంటేజ్ ఉందో బహిరంగంగా ప్రకటించండి. అది మా మొట్టమొదటి డిమాండ్. నెంబర్ 2, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తితోటి మనం బిఆర్ అంబేద్కర్ భవన్ సెక్రటరియట్గా పెట్టుకొని పాలిస్తున్న మీరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చాలా క్లియర్గా చెప్పిండు, కుల దామాషా పద్ధతిలో తమ విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ఎవరి వాటాను వాళ్ళు పొందడమే సామాజిక న్యాయమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగబద్ధంగా చెప్పిన మాట అది. కాబట్టి అంబేద్కర్కు విలువ ఇచ్చేటటువంటి, భారత రాజ్యాంగానికి విలువనిచ్చేటటువంటి మీరు వెంటనే క్యాస్ట్ సెన్సస్ చేసిన దాన్ని బహిర్గతం చేసి ఎవరి కులమో అంత ప్రకటించాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మేరకు క్యాస్ట్ సెన్సస్ చేసి క్యాబినెట్ ఆమోదం తీసుకొని అసెంబ్లీలో తీర్మానం చేసుకొని కేంద్ర ప్రభుత్వానికి పంపినందుకు కూడా మేము రేవంత్ రెడ్డి గారిని అభినందిస్తున్నాం, ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం. కానీ క్యాస్ట్ సెన్సస్ ఎంత ఉందో ప్రకటించకపోవడం, ఎవరి కులం ఎంతో ప్రకటించకపోవడాన్ని దాని మీద మాత్రం మాకు అభ్యంతరాలు ఉన్నాయి. నెంబర్ 1. నెంబర్ 2, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి క్యాస్ట్ సెన్సస్ ఒకటే సరిపోదు. మీరు క్యాస్ట్ సెన్సస్ చేసినంత మాత్రం మా కడుపు నిండదు. ఈరోజు ప్రతినిత్యం వస్తున్న జీవోలు, ప్రతినిత్యం వస్తున్న నియామకాలు ఏవైతున్నాయో బలహీన వర్గాలకు వ్యతిరేకంగా నా నియామకాలు జరుగుతున్నట్టు కనపడతా ఉంది. ఒకటి రెండు కులాల యొక్క బెనిఫిట్ కోసం ఈరోజు పాలక ఏమంటారు పరిపాలించే వాళ్ళు ఇచ్చేటటువంటి ఆ నియామకాలన్నీ కూడా కనపడుతున్నట్టుగా మన ఒకటి రెండు కులాలకు అనుకూలంగా కనపడతా ఉన్నాయి. కాబట్టి మీ సిద్ధశుద్ధిని నిరూపించుకోవాలంటే మీరు వెంటనే కుల దామాషా పద్ధతుల లెక్కలను బహిర్గతం చేయండి. ఆ దామాషా పద్ధతి ప్రకారమే విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో మాకు అవకాశం కల్పించండి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, రేపు మీ పార్టీ పరంగా నియమించే నియామకాల్లో కూడా 42% మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం అమలు చేయాలని చెప్పి బీజేపీ మీదకి కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ మీద నెట్టడాన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు చట్టం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపితే బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు ఈరోజు? లేదు లేదు, కాంగ్రెస్ వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చుకోమని పో అంటున్నారు. ఇది చాలా తప్పుడు విధానం బీజేపీ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీ పార్టీది. కారణం, ఈ దేశం భారతదేశం యూనియన్ ఆఫ్ ఇండియా అంటారు, రాష్ట్రాల సమూహం. రేవంత్ రెడ్డి గారి అభిప్రాయము కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం కానే కాదు ఇది. ఇది తెలంగాణ ప్రజల యొక్క అభిప్రాయం. 42% మాకు రిజర్వేషన్లు ఇస్తున్నందుకే, 42% రాజకీయ అవకాశాలు మాకు కల్పిస్తున్నందుకే కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము మద్దతు ఇచ్చినాం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని నిలబెట్టుకొని తెలంగాణ ప్రజల అభిప్రాయాన్ని చట్టం చేసి మీకు పంపితే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం యొక్క బాధ్యత రాజ్యాంగబద్ధంగా దాన్ని పార్లమెంట్లో అమెండ్మెంట్ చేసి రాజ్యాంగ సవరణ చేసి 9th షెడ్యూల్లో చేరిస్తే ఆ హక్కులు మాకు వస్తాయి, ఆ రిజర్వేషన్లు మాకు అమలవుతాయి, ఎవడు కోర్టులో ఛాలెంజ్ చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ నాయకత్వం కూడా వెంటనే అమెండ్మెంట్ చేయాలని బీజేపీ నాయకత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ సమాజం మొత్తం కూడా మనం 42% రిజర్వేషన్లు అమలు చేయడం ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే కాదు, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు రాజకీయ పార్టీల యొక్క బాధ్యత. ఎందుకంటే బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ కూడా ఈరోజు పెద్దగా ఏం మాట్లాడతలేదు. ఎక్కడెక్కడ ప్రెస్ మీట్లలో ఏదో మేము చేసినామని చెప్తున్నారు, కానీ బీఆర్ఎస్ గతంలో చేసిన లెక్కలు కూడా బయట పెట్టలేదు. కాబట్టి ఈ తెలంగాణ సమాజం అంతా కూడా బీఆర్ఎస్ని, బీజేపీని మనం కులగణనకు మీరు అనుకూలమా వ్యతిరేకమా, బీసీలకు రాజ్యాంగబద్ధంగా ఇచ్చేటటువంటి రిజర్వేషన్లకు అనుకూలమా వ్యతిరేకమా అని వాళ్ళని నిలదీయాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం లెక్కలు చేసింది, జనగణన చేసింది కాబట్టి అవి బహిర్గతం చేసి అమలు చేయమని వాళ్ళని ప్రశ్నించాల్సిన అవసరం మన అందరి మీద ఉన్నది. కాబట్టి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ సమాజం మొత్తం ఒక్కసారి గొంతిప్పి క్లారిటీగా 42% రిజర్వేషన్లు బలహీన వర్గాలకు అమలు చేసిన తర్వాతనే, వాటికి చట్టబద్ధత కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని చెప్పి మనం అందరం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆ విధంగా డిమాండ్ చేయాల్సి ఉంది. బీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్టు పార్టీలు, నక్సలైట్ పార్టీలు అందరినీ కూడా బలహీన వర్గాలకు రాజ్యాధికారం ఇవ్వడానికి మీరు అనుకూలమా వ్యతిరేకమా అని వాళ్ళని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరినీ కూడా మన పక్కన వచ్చి మాట్లాడమని కూడా మనం అడగాల్సినప్పుడు మాత్రమే ఇది అవకాశం వస్తుంది. కాబట్టి మిత్రులందరూ ఆయన లెక్కలు చేసిన మాకు అవకాశాలు వస్తాయని ఇంట్లో పండుకోకుండా మనం రేపు రాబోయే రోజులలో గతంలో తమిళనాడు రాష్ట్రంలో ఎట్లయితే పెద్ద ఎత్తున ఆందోళన చేసి రిజర్వేషన్లు కాపాడుకున్నారో, మనం కూడా తెలంగాణ రాష్ట్రంలో మన హక్కును కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరం రోడ్డు ఎక్కాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మీరందరూ కూడా రేపు రేపు రాబోయేటటువంటి అన్ని కార్యక్రమాలలో కూడా మన బలహీన వర్గాల జాతి మొత్తం ముందుండే హక్కులు కాపాడుకుంటాను ముందు రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు రేపు జరిగేటువంటి ఏ ఉద్యమానికైనా మన అందరం పూర్తి మద్దతు తెలియజేద్దాం. నేను తెలంగాణ బార్ కౌన్సిల్ సభ్యుడిగా, ఒక న్యాయవాదిగా, ఒక బలహీన వర్గాల బిడ్డగా తప్పకుండా రేపు జరిగే అన్ని పోరాటాల్లో ముందుండి పోరాడతానని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.